హాయ్, హలో, నమస్తే అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా అపార్ట్మెంట్లో వినాయకుడిని ఎలా నిమజ్జనం చేశామో చెప్తానని నెక్స్ట్ వీడియోలో చెప్తానని చెప్పాను కదా, అదే ఈ వీడియో అండి. అలాగే మా ఇల్లంతా తిప్పిన గణేష్ లడ్డూని ఏం చేసామో అది కూడా చెప్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వినాయక చవితి పండుగ వస్తుందంటేనే ముందు నుంచే ఒక 10 రోజుల ముందు నుంచే ఆ వినాయకుని చందాలు వేసుకొని, వినాయకుడిని తెచ్చుకొని, ఆ వినాయకుడికి 9 రోజులు పూజ చేసుకొని, ఆ తర్వాత ఆయన్ని తీసుకెళ్ళి గంగలో కలపాలనుకుంటే ఎంత బాధ అనిపిస్తుందంటే అంత బాధ అనిపిస్తుంది కదా. మాకు కూడా అదే జరిగింది. ఈ వినాయకుడు మా అపార్ట్మెంట్లో పెట్టారనమాట. ఈ వినాయకుడిని తీసుకెళ్ళి ఆ గంగలో కలిపేస్తుంటే చాలా బాధ అనిపించింది. 9 రోజులు మాతో పూజలు అందుకొని ఎంత బాగుండేదంటే అంత హ్యాపీగా అనిపించింది మాకు. అలాంటిది మా ముందే మా కళ్ళ ముందే ఆ వినాయకుడిని తీసుకెళ్ళి ఆ గంగలో అలా కలిపేస్తుంటే చాలా అంటే చాలా బాధ అనిపించిందండి. గణేశుని నిమజ్జనం రోజు పూజ అయిపోయిన తర్వాత భోజనాలు కూడా అయిపోయినాక ఉట్టు కొట్టడం కూడా జరిగింది. అది కూడా అయిపోయిన తర్వాత మా 15 అపార్ట్మెంట్లో ఉన్న 15 ఇళ్లల్లో లడ్డూని తిప్పడం కూడా అయిపోయింది. ఆ లడ్డూని అయితే ఒక పక్కకు పెట్టారు. తర్వాత దాన్ని ఏం చేయాలో చెప్తానన్నారు, పక్కకు ఉంచారు. తర్వాత గణేషుని తీసుకొచ్చి ఒక వ్యాన్ తీసుకొని వ్యాన్లో పెట్టేశారనమాట. అలాగే చిన్న చిన్న విగ్రహాలను కూడా ఆ వ్యాన్లో పెట్టేసి వ్యాన్ అయితే అందంగా అలంకరిస్తున్నారు. మా ఇంట్లో పూజ చేసుకున్న మా చిన్ని బుజ్జి వినాయకుడిని కూడా ఆ వ్యాన్లోనే పెట్టేశారనమాట. నాకు చాలా బాధ అనిపించింది, అన్ని వినాయకుళ్ళు వెళ్ళిపోతున్నాయని. ఈలోపు మేమందరము దీపాలతో రెడీగా ఉన్నాము హారతి ఇవ్వడానికి, వినాయకుడిని సాగనంపడానికి హారతి పల్లెలతో రెడీగా ఉన్నాము. ఇంకొంతమంది రావాలని అక్కడ నిల్చున్నాం మేమైతే. ఈలోగా పిల్లలందరూ అక్కడ డీజే సాంగ్స్ పెట్టి డప్పులు కొడుతుంటే మంచిగా డ్యాన్సులు చేస్తున్నారనమాట. వినాయకుడి పండుగ అంటేనే చిన్న పెద్ద తేడా లేకుండా డ్యాన్సులు అయితే చేస్తారు కదా. చాలా బాగుంటుంది ఈ పండుగ, నాకు చాలా ఇష్టం. మా పిల్లలు ఉట్టుకొట్టి తడిచిపోయారు కదా, వాళ్ళు రాలేదని మా వాళ్ళ ఫ్రెండ్స్ అడుగుతున్నారు. అడుగుతుంటే నేను చెప్తున్నాను అనమాట, వాళ్ళు స్నానం చేసి వస్తానని చెప్పారు అని. అదే వాళ్ళకి చెప్తున్నా. ఆ తర్వాత వీళ్ళందరూ డ్యాన్స్ అయితే చూడండి ఎంత బాగా చేసుకుంటున్నారు. మగ పిల్లలంతా వచ్చి డ్యాన్స్ చేస్తున్నారు. ఆ తర్వాత అందరం వచ్చేసాక, మా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళంతా వచ్చేసినాక అందరము కలిసి ఒకటేసారి అక్కడ నిల్చొని దేవుడికైతే వాటర్ వేస్తారు కదా, ముందు నీళ్ళు వేసి తర్వాత పసుపు కుంకుమ అక్షింతలు అన్నీ వేస్తారు కదా, అదే చేస్తున్నాం ఒక్కొక్కరుగా. ముందు మా పైన అమ్మాయి చేస్తుంది, ఆమె చేసిన తర్వాత నేను చేశానన్నమాట. అలా ఒక్కొక్కరము చేస్తున్నాం అనమాట. వాటర్ వేసి ముందుగా వినాయకుడు ఉన్న వ్యాన్కి వాటర్ వేసి ఆ తర్వాత పసుపు కుంకుమ అన్నీ వేస్తున్నాము. అలానే వేసిన తర్వాత బొట్లు కూడా పెట్టామన్నమాట దానికి. ఆ తర్వాత హారతి కూడా ఇచ్చాము. నేనైతే దీపాలతోనే హారతి ఇచ్చాను. అక్కడ ఉన్న వాళ్ళంతా వాళ్ళు కూడా అంతే చేశారు, దీపాలతోనే హారతి ఇచ్చారు. ఇంకొక అమ్మాయి అయితే కర్పూరంతో హారతి ఇచ్చింది. అలా వ్యాన్కు హారతులన్నీ ఇచ్చేసామన్నమాట. హారతి ఇచ్చేసి మంచిగా కోరుకున్నాము, వెళ్ళి రావయ్యా మళ్ళీ తిరిగి రావయ్యా అని చెప్పి కోరుకున్నాం అనమాట అన్నీ. గణపయ్య పండగ అంటేనే చాలా చాలా హడావుడిగా ఉంటుంది కదా. అతన్ని తీసుకొచ్చిన నుండి అతన్ని సాగనంపేంత వరకు చాలా హడావుడి ఉంటుంది. ఎందుకంటే డప్పులు ఉంటాయి, డీజేలు ఉంటాయి, సాంగ్స్ ఉంటాయి. ఓ ఓ ఒకటే హడావుడి అనమాట. అదే ఇక్కడ జరుగుతుంది. చాలా చెవులు మ్రోగిపోయాయి అనమాట ఆ డప్పుల సౌండ్కి. అంతలాగా డీజేలు వాయించారు వాళ్ళ చేత. బాగా డీజే వాయించి పిల్లలంతా చాలా హుషారుగా ఊగారనమాట. అసలు విపరీతంగా డ్యాన్సులు చేసేసారు, కాళ్ళు నొప్పులు వచ్చినట్టు డ్యాన్స్ చేశారనమాట అక్కడ ఉన్న వాళ్ళంతా. మేమైతే హారతలు ఇచ్చుకొని పూజ అయితే చేసేసుకొని ఒక సైడ్కి ఉన్నాము. వాళ్ళు చేస్తుంటే చూస్తున్నాం అలాగా. మా పక్కనున్న అమ్మాయి కూడా బాగా డ్యాన్స్ చేసింది. ఆ అమ్మాయితో పాటు మా పిల్లలు అందరూ కూడా డ్యాన్సులు చేశారు, చాలా బాగా చేసుకున్నారు. మా ఆయన కూడా ఎప్పుడు ఏ ఏ పండగకి డ్యాన్స్ చేయలేదు, ఆయన కూడా డ్యాన్స్ చేశారు. నాకు చాలా నేనైతే షాక్ అయ్యాను, ఆయన కూడా డ్యాన్స్ చేస్తారా అని. ఆయన కూడా చేశారనమాట. చాలా హ్యాపీ అనిపించింది నాకు. అందరూ పూజ చేసేసినాక నేను కూడా మళ్ళీ వినాయకుడిని ఒకసారి అతనికి ఇద్దామని, వ్యాన్కి ఇచ్చాం కదా హారతి, అలాగే వినాయకుడికి కూడా ఇద్దామని నేను దగ్గరికి వెళ్ళి వినాయకుడికి కూడా హారతి ఇచ్చుకున్నాను. అతను వెళ్ళిపోతుంటే నాకు చాలా బాధ అనిపించింది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేయి తండ్రి తొందరగా, ఇప్పుడు వెళ్ళి అప్పుడు త్వరగా వచ్చేయి తండ్రి అని చెప్తున్నాను నేను ఆయనకి. ఆ తర్వాత మా పైన ఉన్న అతనేమో కొబ్బరికాయ తీసుకొని 3 సార్లు కుడివైపుకి, 3 సార్లు ఎడమ వైపుకి వినాయకుడు ఉన్న వ్యాన్కేమో తిప్పేసి దిష్టి తీసేశారనమాట. తీసేసి టెంకాయ కొట్టేశారు. ఆ తర్వాత వీళ్ళంతా మగవాళ్ళంతా కలిసి ఒకటే డ్యాన్సులు అనమాట, ఫుల్ డ్యాన్సులు చేశారు. ఆ తర్వాత మా అమ్మాయిలు కూడా వచ్చేసారు డ్యాన్స్ చేయడానికి. మా చిన్న అమ్మాయి కూడా దిగిపోయింది అనమాట సాయంత్రం అయ్యేసరికి, ఇంకా ఆగలేకపోయింది. ఆ ఇద్దరు బాగా వాళ్ళందరూ కలిసి డ్యాన్స్ చేశారు. నన్ను కూడా చేయమని పిలిచారు. నాకు అస్సలు డ్యాన్స్ రాదు, నేను రానని చెప్పేశాను. ఆ తర్వాత వాళ్ళంతా బాగా డ్యాన్స్ చేసి మంచిగా హుషారుగా చాలా హ్యాపీగా ఉన్న పండగ బాగా చేసుకున్నారు ఈ సంవత్సరం అయితే. నాకు వాళ్ళని చూస్తే చాలా హ్యాపీ అనిపించింది. మా పిల్లల్ని చూసి వాళ్ళు చాలా హుషారుగా పాల్గొన్నారు ఇందులో. నాకు అది చూసి చాలా హ్యాపీ అనిపించేసింది. ఎంత బాగా చేశారంటే డ్యాన్సు. ఇంకా తెల్లవారు లేచి నా కాళ్ళు నొప్పులు మమ్మీ, కాళ్ళు నొప్పులు మమ్మీ అని అంటూనే ఉన్నారు ఇద్దరుని. ఇంకొంచెం ఎగరలేకపోయారా, కాళ్ళు నొప్పులు తగ్గిపోయేవి అని చెప్పాను అనమాట. అంతేలే, ఆ టైంలో ఆ హుషారు అలా ఉంటుంది, ఏ నొప్పులు కనపడవన్నమాట. అలానే చేశారు మా పిల్లలు కూడా. ఆ తర్వాత అన్నీ చేశాక ప్రసాదాలన్నీ వ్యాన్ వెళ్తున్నప్పుడు ప్రసాదాలు అందరికి పంచుతారు కదా వినాయకుడు వెళ్తున్నప్పుడు, ఆ ప్రసాదం కూడా రెడీ చేశారనమాట. ఆ పులిహోర పొట్లాలు కట్టేసి అందరికీ పంచుతూ వినాయకుడిని సాగనంపాలని అన్ని ప్రసాదాలన్నీ ముందే రెడీ చేసి పెట్టుకున్నారు.
ఆ తర్వాత చీకటి పడేదాకా వాళ్ళేమో డీజే కొడుతూనే ఉన్నారు, వీళ్ళేమో ఆడుతూనే ఉన్నారు. ఎంతలా ఆడారంటే వాళ్ళకే తెలియదు, అంతలా ఆడారు. ఆ తర్వాత సాయంత్రం అయిపోయింది. ఇంకా గణపయ్యని తీసుకెళ్ళాలని తీసుకెళ్ళిపోయారు. నాకైతే అది చూసి చాలా బాధ అనిపించింది. 9 రోజులు మనతో ఉండి ఒక్కసారిగా మనల్ని వదిలి వెళ్ళిపోతుంటే ఆ బాధ చాలా బాధగా అనిపిస్తుంది కదా, నాకు అదే అనిపించింది. మరేం చేయలేం కదా, తప్పదు. తీసుకొచ్చి పూజలు చేసి మళ్ళీ పంపించేయడమే కదా మన పని. అదే జరిగింది కదా. నిమజ్జనానికి వినాయకుడు అయితే వెళ్ళిపోయాడు. ఆయన్ని నిమజ్జనం చేయడానికి మా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళంతా వెళ్ళారు. వాళ్ళతో పాటు మా ఆయన, మా పిల్లలు కూడా వెళ్ళారు. నేను వెళ్ళలేదు. అయితే వీడియో తీసి పెట్టండి నాకు అని చెప్పి మా ఆయనకి చెప్పాను. మా ఆయన వీడియో తీశారనమాట. అక్కడికి వెళ్ళాక వినాయకులన్నీ క్రేన్లో పెట్టారంట. క్రేన్లో పెట్టి చిన్న వినాయకుడిని, పెద్ద వినాయకుడిని అన్నీ ఒక క్రేన్లో పెట్టి ఆ వినాయకులన్నింటినీ ఆ నీటిలో కలిపేస్తున్నారు. అన్నీ విడివిడిగా తీసి పెట్టేసి కలిపేస్తున్నారనమాట. గణపతిని కూడా, పెద్ద గణపతిని కూడా అందులో వేసేసారు. నాకు చాలా బాధ అనిపించింది ఈ వీడియో చూస్తున్నంతసేపు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మనం ఏం చేయలేం కదా, ఇప్పుడు ఈ సంవత్సరం వినాయకుడు వెళ్ళిపోయి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తాడని ఆనందించడమే. తర్వాత లడ్డూని 15 ఇల్లులకి సమానంగా పంచేశారండి. ఎవరికి ఏ కొట్లాట్లు లేకుండా మంచిగా సర్దేసి పెట్టేశారు. అందరికీ వచ్చాయన్నమాట. ఆ గణేష్ నిమజ్జనం అయితే ఈ విధంగా జరిగిందండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching అండి. బాయ్ బాయ్ అండి అందరికీ.